ఏలేశ్వరం మండలం ఎర్రవరంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. క్రిస్మస్ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో ఆమె పాల్గొన్నారు.
ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో క్రిస్మస్ వేడుకలకి ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ అనేది యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే మహోత్తర పండుగ అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రేమ, శాంతి, కరుణ, సహనం వంటి గొప్ప విలువలకు క్రిస్మస్ ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. యేసుక్రీస్తు తన జీవితం ద్వారా మానవాళికి ప్రేమను పంచుతూ త్యాగం మరియు సేవాభావాలే సరైన మార్గాలని తెలిపారు.
అందరం కుల మతాలకి అతీతంగా ప్రపంచమంతా కూడా జరుపుకునే ఏకైక పండగ క్రిస్మస్. క్రీస్తు అంటేనే వెలుగు. ఆ వెలుగుని మానవ జీవితాల్లో ప్రవేశించాలి, ప్రవేశపెట్టాలి, ఆ వెలుగుని వారికి అందించాలనే ఉద్దేశంతో జీసస్ క్రైస్ట్ మన ప్రపంచంలోకి రావడం జరిగింది. అతి తక్కువ కాలంలోనే, అంటే వారి ఈ భూమి మీద వారి జీవన అతి తక్కువ కాలమైనా కూడా ఎక్కువ ప్రభావం చూపించిన వ్యక్తి అంటూ ఎవరైనా ఉంటే ఆయన జీసస్. వారు మనకి అందించిన బోధనలు ప్రతి ఒక్కరూ క్షమ, దయ, ప్రేమ, ఐకమత్యంతో కలిగి ఉండాలి అని వారు మనకి బోధించడమే కాదు, ఆచరించి చూపించిన వ్యక్తి కూడా. మనం అందరం కూడా క్రిస్మస్ అంటే వెలుగు అని ఈ క్రిస్మస్ కార్యక్రమంలో ఏదో స్టార్స్ కట్టుకున్నాం, పెద్దగా పండగ చేసుకున్నాం అని కాకుండా మనందరం కూడా ఆ బోధనలు ఈ కుల మతాలకి అతీతంగా వారు మనకి అందించిన ఆ బోధనల్ని మన హృదయాల్లో చోటు చేసుకుని మనం కూడా ప్రేమ, కరుణ, దయ, ఐకమత్యంతో కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా ఇక్కడున్న అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ద్వేషం తగ్గాలి, ప్రేమ పెరగాలి, విద్వేషం తగ్గాలి, ఐకమత్యం పెరగాలి అన్న ఆయన నినాదం. ఎందుకంటే ఆయన జీవన విధానమే దీనికి నిజ నిదర్శనం. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని కష్టాలు అనుభవించినా ఓర్పు, సహనంతో, ప్రేమ, దయతో ఆయన ఎక్కడా కూడా చిన్న తప్పు కానీ కోపం కానీ ఎక్కడా ఎదుటి మనిషి మీద కోపం అన్నది చెప్పకుండా మనందరికీ కూడా ఆయన జీవన విధానమే ఒక నిదర్శనం. మనం కూడా అలా ఐకమత్యంతో ప్రేమ, దయ కలిగి ఉండాలన్నది ఇక్కడ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక మీరు ఏదైతే మీ అందరూ కూడా.